సార్ నమస్తే సార్ ఏ ఊరండి మీది మాది అంటే తాడికొండ తాడికొండ అమరావతి ఏంటి సార్ మీ అమరావతి మొత్తం వరదలకి నిండిపోయిందంట మొత్తం వరదలు వచ్చినాయి అంట పొంగు పొరులిపోతుందంట సచివాలయం హైకోర్టు సెక్రటరియట్ తదితర గవర్నమెంట్ భవనాలన్నీ వరదల్లో కొట్టుకుపోతున్నాయి అంట నిజమేనా ఏ సన్నాసిన కొడుకులు ఎవరు చదువుతున్నారో మీకు అర్థం కావట్లా అంటే న్యూస్ న్యూస్లో వస్తుంది కదా సార్ అదే చెప్తుంది మీరు రండి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏ గ్రామం మునిగిపోయిందో నేను చూపిస్తా ఇప్పుడు మీకు పక్కాం అసెంబ్లీ చూపిస్తా బాబు గారు ఇల్లు చూపిస్తా సవాల్ సవాల్ బాబు గారు ఇల్లు చూపిస్తా హైకోర్టు చూపిస్తా ఇల్లు ఏదైతే మునిగిందో ఇంకొక పచ్చిన చెప్పాలంటే ఇవన్నీ మునిగితే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ కూడా మునగాలి అది చూపిట్లా ఎవరు అనవసరం ఎన్ని ముని ప్యాలెస్ కూడా మురగాలి అది ముట్లు ఎవరు చెప్తున్నారు నేను ఇరవై తొమ్మిది గ్రామాలలో ఉన్న ఏ విలేజ్ కైనా తీసుకెళ్లి చూపిస్తా ఏ ఒక్క ఊరు ఇరవై తొమ్మిది గ్రామాల అవసరం లేదు మాకు చంద్రబాబు నాయుడు ఇల్లు సచివాలయం హైకోర్టు తద్వారా గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయంలో క్యాపిటల్ సంబంధించి అవి చూపించండి నేను చూపిస్తాను సవాల్ సవాల్ బస్తీమే సవాల్ బస్తీమే సరే సరే మనం ఇప్పుడు వెళ్దాం అమరావతికి వెళ్దాం ప్రస్తుతం వరదల దృష్ట్యా ఆన్సా తుఫాన్ దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ మొత్తం మునిగిపోయిన పరిస్థితుల్లో ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అనేటువంటి అమరావతికి వెళ్ళి సచివాలయం హైకోర్టు తదితర నిర్మాణాలలోనే అక్కడ మునిగిపోయిందా లేదా అనేది మనం పరిశీలించి వీడియో చేద్దాం ఓకేనా ఓకే సవాల్ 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 ఓకే హలో చంద్రబాబు నాయుడు వెళ్తా వెళ్తా ఇక్కడ కొండవీటి వాగు దగ్గర ఎత్తిపాత్ర పథకం దగ్గర ఆగామండి ఇదిగోండి చూడవచ్చు ఇక్కడ కేవలం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు గేట్లు ఉండగా కేవలం మూడు గేట్లు మాత్రమే వదిలారు చూడవచ్చు మీరు ఇవన్నీ కూడాను వదలలేదు ఇంకాను చూడవచ్చు లైవ్లో మీరు ఇవన్నీ కూడాను కృష్ణానదిలో కలిసి ఆ ప్రకాశం బ్యారేజీ పంపులు అంటే మోటార్లే ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అటు సముద్రంలో కలిసానికి వెళ్తాం ఒకవేళ ఈ కనుక ఎత్తిపోతల పథకం కనుక ఆన్ చేయకపోయి ఉంటే ఈ ఫ్లడ్ కనుక ఎక్స్ట్రా అయిపోయి అటు బ్యాక్కి వెళ్తా ఉంటే ఇదిగోండి మనకి మనతో పాటు ఇక్కడ ఒక పెద్దాయన కూడా వచ్చారు పెద్ద కూడా ఏదో మాట్లాడదలుచుకుంటున్నారు మనతో ఒకసారి మాట్లాడండి పెద్ద ఏంటి విషయం చెప్పండి సార్ ఇది ముంగల్ ఎత్తు ఆలోచనతో చేసేస్తారు సార్ ఎవరు చేశారండి చంద్రబాబు నాయుడు గారే చేసేస్తారు సార్ ఓకే లేకపోతే ఈ పాటికి ఉండవల్లి కిట్టాపాలెం పెనమాక ఇవన్నీ బాగా మునిగిపోయారు సార్ ఇది ముంగల ఆలోచనతో చేసేస్తారు సార్ లేకపోతే ఈ పాటికి మేము కూడా ఈ కొండవేడి వాగులో ఇది ఎప్పుడు చేశారండి చంద్రబాబు నాయుడు గారు అంత ముందు గవర్నమెంట్ లో చేశారు మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఆడగొట్టారండి చంద్రబాబు నాయుడు గారు మీరు అప్పుడు ఒకసారి చూద్దామని అనుకున్నారు ఆ ఒకసారి చూద్దాం అనుకున్నది ఆ ఒకసారి ఒకసారి గానీ మిగిలిపోయింది ఆ ఒకసారి చూడడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెళ్ళిపోయింది అంటారు వస్తున్నా కదా సార్ మాకు అయినా కొంతమంది మా ఊళ్ళో దంటూ డీజీఆర్ అనే గోవర్ధన్ రెడ్డి గారు కూడా చాలా హెల్ప్ చేశాడు పార్టీలతో నిమిత్తం లేకుండా చేశారు సార్ ఆయన అండి లేదు అప్పటి నుంచి చాలా ఆయన కూడా ఏదో ఆర్థిక సంస్థలతో ఎన్నో మనకు అనవసరం సార్ చాలా బాగా చేశారు సార్ ఆయన కూడా ఏదైనా ఇది మాత్రం చంద్రబాబు నాయుడు కూటమి పేపర్తో డెవలప్ సార్ అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే వర్షాలు పడవ అసలు ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు మధ్య దాన్నేమంటారు మీరు మనం బంగు ప్రస్తుతికి ఏం చేయలేదు సార్ అంతేనా అంతే చంద్ర వైఎస్ హాషారెడ్డి గారు ఫస్ట్ సార్ సీఎం అయినప్పుడు సునామీ వచ్చింది అలాగే వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సార్ సీఎం అయినప్పుడు కరోనా వచ్చింది కొన్ని లక్షల మంది చచ్చిపోయారు అంతేనా అలాగే సార్ కరోనా కాను ఈ ఒకసారి వైజాగ్లో ఇది వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ బొత్స ఉండే డెవలప్ చేశారు సార్ దానికోసం దానికి దీని సాబితా లేదు కానీ ఇది మాత్రం ఈ కూటమి పేపర్తో చంద్రబాబు నాయుడు పుల్లం సార్ అంతే అంటారు అంతే అదండి ప్రస్తుతం ఇక్కడ మనం ప్రకా మన కొండవీటి వాగు దగ్గర ఉన్న ఎత్తిపోతల పథకం దగ్గర ఉన్నా ఇక్కడ ప్రేక్షకులు అయితే ఇలా మాట్లాడుతూ ఉన్నారు అరే ఇందా సవాల్ కొట్టావుగా అమరావతి మునిగిపోతుంది అది అని ఇదిగో కృష్ణానది కృష్ణానది ఇప్పుడు కాదు ఎప్పుడైనా వరదలు వస్తే ఎంతే ఉంటుంది నీకు మునిగిపోయింది మునిగిపోయింది అంట బాబుగారు ఎప్పుడో ముందు జాగ్రత్తగా చేసిన ప్రణాళికతో ఇదిగో కొండపోటి అమరావతి మునగకూడదని ఎత్తిపోతల పథకం పెట్టాడు మూడు వేల మూడు వందల ముప్పై కోట్లతోటి పెట్టాడు కృష్ణా అమరావతి నిజంగా మునిగిపోయింది ఇదిగో కృష్ణానదికి ఆనుకొని ఉన్న నువ్వు నుంచున్న ప్లేస్ ఇదిగో దీని పక్కన ఉన్న ప్లేసే మునగలేదు దీనిలో ఒక పక్క నీళ్లు చూసుకో నువ్వు ఏది మీరు చెప్పేది ఉంటే అవి కూడా కారతండి అంటే వారదా వచ్చేటప్పుడు ఫ్లడ్ వచ్చేటప్పుడు కొంచెం కూడా నీళ్లు రాకుండా ఉంటే ఎంట పోయింది మునిగిపోయింది మునిగిపోయింది చూడు ఎంత పచ్చగా చక్కగా కనబడుతుందో అది ఒక కొండపూటి వాడు ఎత్తిపోతలు పథకం ఫ్లడ్ ఇది హౌస్ ఆ హౌస్ ఎక్కడ మునిగింది చూపించు అమరావతి మునిగిపోయింది తర్వాతే చూపిస్తాం మళ్ళీ ఏమైంది మునిగిపోయిందని సవాల్ పెట్టావు కదా బాబు ఎక్కడ మునిగింది ఒక ఇల్లు చూసి ఒక ఇప్పుడు కూడా చూడలేదు ఎక్కడ కూడా ఇంత వరవలో కూడా అధ్యాయ కలవడానికి కూడా ఎక్కడారు వాళ్ళు జనాలు తీసుకుంటున్నారు వాళ్ళతోటి సమావేశం పెద్దగా లోపల చూస్తున్నారు ఎక్కడ మునిగింది ఇల్లు బాబు గారు ఇల్లు మునిగిపోయిందని చెప్పి ఆ సాక్షిలో పార్తీ రెడ్డి చేయటం ఆ పార్తీ రెడ్డి వాళ్ళ బాబు అవినాష్ రెడ్డితో కలిసిపోయి చేయటం తప్ప ఇంట్లో ఏడు ఉంది బాబు మణిగారు చావు కదా ఎక్కడన్నా బాబు ప్రస్తుతం మనం ఉన్నామండి ఆంధ్రప్రదేశ్ యొక్క హైకోర్టు భవన సముదాయాల దగ్గర ప్రాంగణంలో ఉన్నాం మనం ఇదేదో నేను నేనేదో అదేనండి అదేనండి చెప్తానండి ఒక నిమిషం ఆగండి అదేదో నేనేదో సాక్షి ఛానల్ చూసి మొత్తం నిండిపోయింది మొత్తం వరదలు ఉంటాయి వర్షాలు ఉంటాయి అని చెప్పి నేను వచ్చాను మీదేదో సవాల్ ఇస్తరా క్షమించండి నన్ను తప్పైపోయింది ఇక్కడికి వస్తే ఒక చుక్క వర్షం లేదు క్షమించండి ఏదో సాక్షి ఛానల్ లేదనదు వర్షం పడింది వర్షం పడినా కూడా ఎక్కడ ఒక చుక్క నీళ్ళు నిలబడలేకుండా బాబు గారు ముందు చూపుతూ అంత బాగా ఇక్కడ డెవలప్ చేశారు అంటే మేము ఏదో సాక్షి ఛానల్ చేసి మేము ఇంకేమంటది మొత్తం వర్షాలు వరదలతో నిండిపోయి మేము అనుకున్నాము ఇది ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ఇరవై తొమ్మిది గ్రామాల రాజధాని రైతుగా ఉన్నారు పెద్ద ఆయన కూడా అడగండి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడ ఏ రోజు ఒక నీటి బొట్టు అయినా సరే వచ్చిందేమో చెప్తారు వినండి ఏం పేరు సార్ మీ పేరు నా పేరు సీతరామయ్య వెలగపూడి రైతుని ఈ పనికి మొత్తం ఛానల్లో కొన్ని ఛానల్లో తీసుకొచ్చి హైకోర్టు మునిగిపోయింది ఇది అంతా నీళ్లు ఉంటున్నాయని చెప్పి పనికి మాయలు మాటలు మాట్లాడుతున్నారు ఎప్పుడైనా కానీ అటువంటి మాటలు మాట్లాడితే చెప్పు తెగించాలి అంజీ అడుగులు నేను చెప్తున్నాను ఏదైనా ఇక్కడ అనేది బొట్టు లేదు నీళ్లు వర్షం దాదాపు ఇరవై సెంటీమీటర్లు వర్షం పడ్డప్పుడు నీరు లేకుండా ఎట్లా ఉంటది నీరు వచ్చింది ఎంత నిన్న ఒక విజయనున్న నాయకుడు బాబు గారు కాబట్టి నిన్న ఒక ఆయన ఒక పని రాక్షసుడు కాబట్టి ఇక్కడ ఉన్న ఏఈలు కానీ డిఈలు కానీ వరుసనే పెట్టేసి జనాన్ని నిన్న పొక్లెళ్లు పెట్టి మొత్తం చేసేసి కొండవీడి వాకు మాటలు లేపించేసి బొట్టి నీళ్ళు లేకుండా చేశాడు ఈ పనికి మళ్ళీ ఐదు సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి కనీసంగా బొచ్చే బట్టి కాని ఇక్కడ పాలవాగు కానీ కొండవీడి వాగు కానీ ఎక్కడ ఒక పని కూడా చేయలేదు అంటే చేయలేదు ఈయన వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపల బొట్టు కూడా ఎక్కడ నీరు లేదు ఏమి లేదు ఇక్కడ మొత్తం హైకోర్టు మునిగిపోయింది ఎంత ఇవ్వండి అని చెప్పి పనికి మళ్ళీ ప్రచారం చేస్తారు ఇప్పటికైనా కానీ మీరు ఆ ప్రచారం మానుకోవాలి మానుకోకపోతే మనటికి మేమే రాజధాని రైతులుగా చెప్పు దెబ్బలు కొడతామని చెప్పి నేను కోరుకుంటున్నాను అంటే మేము కూడా యాక్చువల్గా అదే న్యూస్ చూసి కొన్ని వార్తాపత్రికలు కొన్ని ఛానల్లో వచ్చిన న్యూస్ చూసి ఇంకేముంది అమరావతి మొత్తం మునిగిపోయింది అమరావతి అన్నారు అమరావతి అన్నారు వాళ్ళు అమరావతి కమరావతి అన్నారు ఆ కమరావతి అన్నారు మొత్తం మునిగిపోయింది అన్నారు కనీసం వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చినా కూడా సిగ్గుసేన లేకుండా ఒక వర్గం మీద ఒక సామాజిక వర్గం మీద అక్కడ ఏదో వేరే దళిత ఇక్కడ నైంటీ పర్సెంట్ ఏదో దళితుల భూములు ఇచ్చారని నేను విన్నాను ఒక దళిత ఒక దళిత రిజర్వేషన్ నియోజకవర్గం కాన్స్టిట్యసీ తాడకొండ దళిత దళిత నియోజకవర్గం కాన్స్టిట్యెన్సీ ఇది అయినా కానీ వాళ్ళు ఒక అమరావతి అని చెప్పేసి ముద్ర వేయాలని ప్రయత్నిస్తూ ఏదో మొత్తం మునిగిపోయింది అమరావతి అని చెప్పేసి అన్నారని చెప్పేసి నేను కూడా ఏదో నిజమేనని చెప్పేసి చీర వచ్చి నాకు ఎక్కడ కూడా వరదలైతే ఏం కనిపించలేదు ఇక్కడ అందుకని నేను కూడా మొత్తం గారి ఇంటికి వెళ్ళాను బాబుగారి ఇల్లు కూడా మొత్తం బాగానే ఉంది అలాగే సచివాలయం దగ్గరికి వెళ్ళాం సచివాలయం కూడా బాగానే ఉంది అసెంబ్లీ దగ్గరికి వెళ్ళాం అసెంబ్లీ కూడా ఎక్కడ ఒక చుక్క నీరు లేదు అలాగే ఇప్పుడు మన హైకోర్టు ప్రాంగణాయానికి వచ్చాం హైకోర్టు ప్రాంగణ ప్రాంగణయం కూడా బాగానే ఉంది మొత్తం హైకోర్టు క్యాంటీన్ కూడా బాగానే ఉంది హైకోర్టు ప్రాంగణం కాదండి ఎవరైనా రోడ్డు మీద కూడా లేవు నీళ్ళు మొత్తం ఇక్కడ హైకోర్టు ప్రాంగణం కాదు హైకోర్టు వచ్చే రహదారిలో కూడా వాటర్ లేవు ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏ ఒక్క గ్రామం ఎప్పుడూ నీటికి మునిగిపోదండి కరకట్టకు అవ్వతలు ఏదైనా లంకలు ఉన్నాయి అంటే వరదలు వచ్చినప్పుడు ఇక్కడే కాదు భారతదేశం మొత్తం మునిగిపోతూ ఉంటుంది మన ఒక్క రోజు ఒక ఊరు రెండు ఊరు అది లంకల్లో ఉన్నాయి కాబట్టి అది మునిగి దానికి సంబంధమే లేదు దానికి రాజధానికి ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధం ఏంది ఈ పేటిఎం ఐదు రూపాయలకు పది రూపాయలు బంద్ చేసుకుంటూ కూర్చొని అమరావతి మునిగిపోయింది తప్పుడు ప్రచారం చేశారే పదకొండు ఇచ్చారు ఈసారి ఆ పులివెందులు కూడా వాళ్ళకి సీట్ లేకుండా చేస్తున్నారు వీళ్ళు సరే ప్రచారం చేస్తారు సరే సార్ క్షమించండి ఇంకెప్పుడు ఆ సాక్షి న్యూస్లు కానీ ఆ సాక్షి వార్తాపత్రికలు కానీ మేము దయచేసి నమ్మం ఇదే వాళ్ళకి లాస్ట్ ఛాన్స్ అయిపోయింది మేము వాళ్ళని ఇటువంటి కనుక పేక్ ప్రచారాలు చెప్తే వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద రెండోసారి లేకుండా ఇక్కడ ఇప్పుడు లేని లేని ఉండయి ఇప్పుడు ఉండయి ఉన్నట్టు చెప్పండి లేని ఉన్నట్టు చెప్పి జనాలు మోసం చేయాలంటే మటికి ఇటువంటి మటుకి మీరు తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మేము రాజధాని రైతులుగా మేము హెచ్చరిస్తున్నామండి అదండి పరిస్థితి తమ్ముడు మణి ఇప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాలు చూపించా నువ్వు ఎక్కడా కానీ పడవల మీద కాని ఫ్లైట్ మీద కాని ఇదిగో నీ బండి నా బండి ఇద్దరు మన బండ్ల మీద వచ్చాంగా లేదు నేను కట్టిన జిల్లా ఎయిర్పోర్ట్ కట్టాడు కదా ఆ ఎయిర్పోర్ట్ లో వచ్చాను అది చూసావుగా మా ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడ ఒక నీటి బొట్టు లేదు మాది ఎక్కడా లేదు అదే చిన్న గుంటలో నీళ్ళు వీళ్ళు చెప్తుంటారు ఇదిగో వీళ్ళు ఫేక్ ప్రచారం పెట్టే ఉంటారు వీళ్ళకి ఐదు రూపాయల కోసం ఇది కూడా చూపించి ఆ ఐదు రూపాయలు వస్తే అని చెప్పి చేస్తా ఉంటారు ఇప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాల్లో మేము బండి మీదే తిరిగాము ఎక్కడ ఏ ఫ్లైట్ లో నుంచో కానీ పొడవల మీద వేసుకొని రాలేదు ఇది హైకోర్టు హైకోర్టు భవనం ముందే ఉన్నాం చూపిస్తానే ఉన్నాం మా తమ్ముడు ఇందాక ఛాలెంజ్ చేశాడు నేను అంతా వాటర్ మునిగిపోయిందని ఇప్పుడేమో తప్పుకొని తిరుగుతున్నాడు ఇది వచ్చా అదే అంటే ఇది బజార్లో చిన్న గుంటలో నీళ్ళు చూపించి మునిగిపోయిందని చూస్తున్నాడు అది ఇది వీళ్ళ వీళ్ళ ఫేక్ ప్రచారాలు వీళ్ళు చేసే ఎట్లా ఉంటాయి అనమాట ఈ సాక్షి ఇదిగో ఈ బులుగు ఈ బులుగు ఛానల్ చేసే ఇది బులుగు ఛానల్ బ్యాచ్ చేసే బ్యాచ్ అంతా ఎట్లా ఉంటాయి అది వీళ్ళ వీళ్ళది అది దయచేసి ఎవరు నమ్మవాకండి బాబుగారు ఎంతో విజంతో ఇరవై తొమ్మిది గ్రామాలను అభివృద్ధి చేయడానికి అమరావతిని తీసుకున్న ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు అంతా బాగున్నారు ఎక్కడ ఏ రైతు ఇబ్బంది లేదు గత ఐదు సంవత్సరాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి అనేవాడు విపరీతమైన ఇబ్బంది పెట్టాడు ఆడవాళ్ళని ముఖ్యంగా అమరావతి రైతుల ఆడబిడ్డల్ని ముఖ్యంగా విపరీతమైన ఇబ్బంది పెట్టాడు ఇక్కడ అమరావతిలో ఎక్కడ ఒక చుక్క నీటి కూడా లేదు అమరావతి బ్రహ్మాండంగా వచ్చే నాలుగు సంవత్సరాల్లో అమరావతి వైభవం బాబుగారు చూపిస్తారు చిలక బస్ సబ్ స్టేషను రోడ్డే ఆ పక్కన చెరువుల్లో కూడా మాత్రంగానే ఉన్నాయి ఒకసారి చూపించట్టు చూపించడు ఒకసారి కూడా చూపించు అది కూడా చూపించు రోడ్డు ఇది వైపులా అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్ అండి అది రోజు క్రిప్ల చేసిన చేకౌద్దు వీడియో ప్రస్తుతం మనం ఉన్నామండి ఆంధ్రప్రదేశ్ యొక్క హైకోర్టు భవన సముదాయాల దగ్గర ప్రాంగణంలో ఉన్నాం మనం ఇదేదో నేనేదో అదేనండి అదేనండి చెప్తానండి ఒక నిమిషం ఆగండి అదేదో నేనేదో సాక్షి ఛానల్ చూసి మొత్తం నిండిపోయింది మొత్తం వరదలు ఉంటాయి వర్షాలు ఉంటాయి అని చెప్పి నేను వచ్చాను మీదేదో సవాల్సిరాను క్షమించండి నన్ను అయిపోయింది ఇక్కడికి వచ్చిన ఒక చుక్క వర్షం లేదు క్షమించండి ఏదో సాక్షి ఛానల్ అన్నది వర్షం పడింది వర్షం పడినా కూడా ఎక్కడ ఒక చుట్ట నీళ్లు నిలబడలేకుండా బాబుగారు ముందు చూపుతూ అంత బాగా ఇక్కడ డెవలప్ చేశారు అంటే మేము ఏదో సాక్షి ఛానల్ చేసి మేము ఉంటది మొత్తం వర్షాలు వరదలతో నిండిపోతుందని మేము అనుకున్నాము ఇది ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ఇరవై తొమ్మిది గ్రామాల రాజధాని రైతుగా ఉన్నారు ఆ పెద్ద కూడా అడగండి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడ ఏ రోజు ఒక నీటి బొట్టు అయినా సరే వచ్చిందేమో చెప్తారు వినండి ఏం పేరు సార్ మీ పేరు నా పేరు సీతరామయ్య వెలగపూడి రైతుని ఈ పనికి మొత్తం ఛానల్లో కొన్ని ఛానల్లో తీసుకొచ్చి హైకోర్టు మునిగిపోయింది ఇది అంతా నీళ్లు ఉంటున్నాయి అని చెప్పి పనికి మాయలు మాటలు మాట్లాడుతున్నారు ఎప్పుడైనా కానీ అటువంటి మాటలు మాట్లాడితే చెప్పు తెగిద్దా అంజడుకులు నేను చెప్తున్నాను ఏదైనా ఇక్కడ అనేది బొట్టు లేదు నీళ్లు వర్షం దాదాపు ఇరవై సెంటీమీటర్లు వర్షం పడ్డప్పుడు నీరు లేకుండా ఎట్లా ఉంటది నీరు వచ్చింది ఎంత నిన్న ఒక విజయనున్న నాయకుడు బాబు గారు కాబట్టి నిన్న ఒక ఆయన ఒక పని రాక్షసుడు కాబట్టి ఇక్కడ ఉన్న ఏయిలు కానీ డీఈలు కానీ వర్షనే పెట్టేసి జనాన్ని నిన్న పొక్లెళ్లు పెట్టి మొత్తం చేసేసి కొండవీడి వాగు మాటలు లేపించేసి బొట్టి నీళ్ళు లేకుండా చేశాడు ఈ పనికి మన ఐదు సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి కనీసంగా వచ్చే బట్టి కానీ ఇక్కడ పాలవాగు కానీ కొండవీడి వాగు ఎక్కడ ఒక పని కూడా చేయలేదు అంటే ఏమీ చేయలేదు ఈయన వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపల ఒక బొట్టు కూడా ఎక్కడ నీరు లేదు ఏమి లేదు ఇక్కడ మొత్తం హైకోర్టు మునిగిపోయింది ఎంత ఇవి ఉండే చెప్పి పనికి మళ్ళీ ప్రచారం చేస్తారు ఇప్పటికైనా కానీ మీరు ఆ ప్రచారం మానుకోవాలి మానుకోకపోతే మనకి మేమే రాజధాని రైతులుగా చెప్పు దెబ్బలు కొడతామని చెప్పి నేను కోరుకుంటున్నాను అంటే మేము కూడా యాక్చువల్గా అదే న్యూస్ చూసి కొన్ని వార్తాపత్రికలు కొన్ని ఛానల్లో వచ్చిన న్యూస్ చూసి ఇంకేముంది అమరావతి మొత్తం మునిగిపోయింది అమరావతి అన్నారు అమరావతి అన్నారు వాళ్ళు కమరావతి అమరావతి అన్నారు ఆ కమరావత్ అన్నారు మొత్తం మునిగిపోయింది అన్నారు కనీసం వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చినా కూడా సిగ్గుశే లేకుండా ఒక వర్గం మీద ఒక సామాజిక వర్గం మీద అక్కడ ఏదో వేరే దళిత ఇక్కడ నైంటీ పర్సెంట్ ఏదో దళితుల భూములు ఇచ్చారని నేను ఒక దళిత రిజర్వేషన్ నియోజకవర్గం కాన్స్టిటెన్సీ తాడికొండ దళిత దళిత నియోజకవర్గం కాన్స్టిటెన్సీ ఇది అయినా కానీ వాళ్ళు ఒక అమరావతి అని చెప్పేసి ఒక ముద్ర వేయాలని ప్రయత్నిస్తూ ఏదో మొత్తం మునిగిపోయింది కమరావతి అని చెప్పేసి అన్నారని చెప్పేసి నేను కూడా ఏదో నిజమేనని చెప్పేసి చీర వచ్చి నాకు ఎక్కడ కూడా వరదలైతే ఏం కనిపించలేదు ఇక్కడ అందుకని నేను కూడా మొత్తం బాబు గారి ఇంటికి వెళ్ళాను బాబు గారు ఇల్లు కూడా మొత్తం బాగానే ఉంది అలాగే సచివాలయం దగ్గరికి వెళ్ళాం సచివాలయం కూడా బాగానే ఉంది అసెంబ్లీ దగ్గరికి వెళ్ళాం అసెంబ్లీ కూడా ఎక్కడ ఒక చుక్క నీరు లేదు అలాగే ఇప్పుడు మన హైకోర్టు ప్రాంగణాయంలోకి వచ్చాం హైకోర్టు ప్రాంగణ ప్రాంగణయం కూడా బాగానే ఉంది మొత్తం హైకోర్టు క్యాంటీన్ కూడా బాగానే ఉంది హైకోర్టు ప్రాంగణం రోడ్డు మీద మొత్తం హైకోర్టు ప్రాంగణం కాదు వచ్చే కూడా వాటర్ ఈ గ్రామాల్లో ఏ ఒక్క గ్రామం ఎప్పుడు నీటికి మునిగిపోదండి కరకట్టక అవతల ఏదైనా లంకలు ఉన్నాయి అంటే వరదలు వచ్చినప్పుడు ఇక్కడే కాదు భారతదేశం మొత్తం మునిగిపోతూ ఉంటుంది మన ఇది ఒక్క రోజులేదు ఒక ఊరు రెండు ఊరు అది లంకల్లో ఉన్నాయి కాబట్టి అది మునిగితీ దానికి సంబంధమే లేదు దానికి రాజధానికి ఇరవై తొమ్మిది గ్రామాలకు ఏంది ఈ పేటిఎం ఐదు రూపాయలకు పది రూపాయలు బంద్ చేసుకుంటూ కూర్చొని అమరావతి మునిగిపోయింది తప్పుడు ప్రచారం చేశారే పదకొండు ఇచ్చారు ఈసారి ఆ పులివెందులు కూడా సీట్ లేకుండా చేస్తున్నారు వీళ్ళు సరే ప్రచారం చేస్తారు సరే సార్ క్షమించండి ఇంకెప్పుడు ఆ సాక్షి న్యూస్లు కానీ ఆ సాక్షి వార్తాపత్రికలు కానీ మేము దయచేసి నమ్ము చేస్తే వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద రెండోసారి లేకుండా ఇక్కడ ఇప్పుడు లేని లేని ఉండయి ఇప్పుడు ఉండయి ఉన్నట్టు చెప్పండి లేని ఉన్నట్టు చెప్పి జనాలు మోసం చేయాలంటే మటుకి ఇటువంటి మటుకి మీరు తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మేము రాజధాని రైతులుగా మేము హెచ్చరిస్తున్నాం అండి అదండి పరిస్థితి ఢిల్లీ వీడియో తీసుకుందమ్మా అదే ఒకప్పుడు ఇది కూడా ఓపెన్ లో ఉండేది హలో చంద్రబాబు వెళ్తా వెళ్తా ఇక్కడ కొండవీటి వాగు దగ్గర ఎత్తిపోతల పథకం దగ్గర ఆగామండి ఇదిగోండి చూడొచ్చు ఇక్కడ కేవలం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు గేట్లు ఉండంగా కేవలం మూడు గేట్లు మాత్రమే వదిలారు చూడొచ్చు మీరు ఇవన్నీ కూడా వదలలేదు ఇంకాను లైవ్ లైవ్లో మీరు ఇవన్నీ కూడా కృష్ణానదిలో కలిసి ఆ ప్రకాశం బ్యారేజీ పంపులు అంటే మోటార్లే ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అటు సముద్రంలో కలుస్తానికి వెళ్తామని ఒకవేళ ఈ కనుక ఎత్తిపోదల పథకం కనుక చేయకపోయి ఉంటే ఈ ఫ్లడ్ కనుక ఎక్స్ట్రా అయిపోయి అటు బ్యాక్కి వెళ్తా ఉంటే ఇదిగో మనకి మనతో పాటు ఇక్కడ ఒక పెద్ద ఆయన కూడా వచ్చారు పెద్ద ఆయన కూడా ఏదో మాట్లాడదలుచుకుంటారు మనతో ఒకసారి మాట్లాడండి పెద్ద విషయం చెప్పండి సార్ ఇది ముంగలెత్తు ఆలోచనతో చేశారు సార్ ఎవరు చేశారండి చంద్రబాబు నాయుడు గారు చేశారు సార్ లేకపోతే ఈ పాటికి ఉన్నవాళ్ళు కిట్టాపాలెం పెనమాక ఇవన్నీ బాగా మునిగిపోయారు సార్ ఇది ముంగల ఆలోచనతో చేశారు సార్ లేకపోతే ఈ పాటికి మేము కూడా ఈ పండుగ బాగులో మునిగిపోయారు ఎప్పుడు చేశారండి చంద్రబాబు నాయుడు గారు అంత ముంగల గవర్నమెంట్ లో చేశారు మరి రెండు వేల పంతొమ్మిది ఆడగొట్టారండి చంద్రబాబు నాయుడు గారు మీరు అప్పుడు ఒకసారి చూద్దాం అనుకున్నారు సార్ ఒకసారి చూద్దాం అనుకున్నది ఆ ఒకసారి ఒకసారి గానే మిగిలిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సార్ మాకు అయినా కొంతమంది మా ఊళ్ళో గోవర్ధన్ రెడ్డి గారు కూడా చాలా హెల్ప్ చేశారు పార్టీలతో నిమిత్తం లేకుండా చేశారు సార్ ఆయన అండి అప్పుడు నుంచి చాలా ఆయన కూడా ఏదో ఆర్థిక సంస్థలతో ఎన్ను మనకు అనవసరం సార్ చాలా బాగా చేశారు సార్ ఆయన కూడా ఏదైనా చంద్రబాబు నాయుడు కూటమి పేపర్తో తో అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే వర్షాలు పడవ అసలు ఆంధ్రప్రదేశ్ లో అంటున్నారు దాన్నేమంటారు అంతేనా అంతే వైఎస్ హాసారెడ్డి గారు ఫస్ట్ సార్ సీఎం అయినప్పుడు సునామీ వచ్చింది అలాగే వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సార్ సీఎం అయినప్పుడు కరోనా వచ్చింది కొన్ని లక్షల మంది చచ్చిపోయారు అంతేనా అలాగే సార్ కరోనా ఈ ఒకసారి వైజాగ్లో ఇది వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ బా ఉండే డెవలప్ చేశారు సార్ దానికోసం దానికి దీని సాబితం లేదు కానీ ఇది మాత్రం ఈ కూటమి బేపుత్వం చంద్రబాబు నాయుడు పుల్లెంట్ సార్ అంతే అంటారు అంతే అదండి ప్రస్తుతం ఇక్కడ మనం ప్రకా మన కొండవీటి వాగు దగ్గర ఉన్న ఎత్తుపతుల పథకం దగ్గర ఉన్నాం ఇక్కడ ప్రేక్షకులు అయితే ఇలా మాట్లాడుతూ ఉన్నారు ఎమ్మెల్యే ఎంపీ നീരിയല്ലേ ഇക്കട